చలి వల్ల మనకు చాలా బద్ధకంగా ఉంటుంది, ఏమీ తినాలనిపించదు. వెచ్చగా దుప్పటి కప్పుకొని అలా ఉండిపోతే చాలనిపిస్తుంది కదూ. ఇలాగైతే రోజు గడవదు, అనారోగ్యాలు పలకరిస్తాయి. ఈ గింజలు తింటే వెచ్చదనంతో పాటు ఒంటికి చురుకుదనాన్ని ఇస్తాయి. అవేంటంటే వాల్నట్స్. యాంటీ ఆక్సిడెంట్లు, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఒంట్లో చురుకుదనాన్ని పెంచడమే కాదు, చర్మానికి తగిన తేమ, మెరుపుని ఇస్తాయి. మెదడు పనితీరుని మెరుగుపరుస్తాయి. వేరుశనగ. ప్రోటీన్లు, కొవ్వులు, కార్బోహైడ్రేట్లు పుష్కలంగా ఉండి తక్షణ దీర్ఘకాలిక శక్తినిచ్చి ఆరోగ్యంగా ఉండేందుకు దోహదపడతాయి. వీటిని రోజుకి ఒక గుప్పెడు లేదా బెల్లంతో కలిపి తీసుకున్న ఐరన్ లోపాన్ని నివారించవచ్చు. అమ్మాయిలకు ఈ కాలం నెలసరి సమయంలో అనేక ఇబ్బందులు తలెత్తుతాయి. వీటిని దూరం చేయాలన్నా పల్లీలు మంచి పరిష్కారం. జీడిపప్పు. గ్రేవీలు, స్వీట్లకు రుచి రావాలంటే ఇవి తప్పనిసరి కదూ. అధిక కొవ్వు అని చాలామంది పక్కన పడేస్తారు. కానీ వీటిలోని ఫ్యాటీ యాసిడ్లు చెడు కొవ్వులను తగ్గిస్తాయి. badam, గుమ్మడి. బాదంలో మెగ్నీషియం, విటమిన్ ఇ, గుమ్మడిలో కాల్షియం, యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధకతను పెంచుతాయి. రక్త ప్రసరణ బాగా జరిగేలా చేసి శరీరానికి వెచ్చదనాన్నిస్తాయి.